అందరికీ నమస్కారం అండి. ఇంటి భోజనానికి స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా రుచిగా ఉండే కాకరకాయ వేపుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. మామూలుగా కాకరకాయ వేపుడు అంటే చేదుగా ఉంటుందని అందరూ స్కిప్ చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ నేను మన అమ్మమ్మలు తయారు చేసేటటువంటి కాకరకాయ వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా నేను ఇక్కడ అర కేజీ వరకు కూడా కాకరకాయలను తీసుకున్నాను. వీటికి ఎటువంటి చెక్కు తీయాల్సిన అవసరం లేదండి. అలాగే విత్తనాలు కూడా తీయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు నచ్చినట్లయితే తీసేయచ్చండి. ఈ కాకరకాయ ముక్కల్ని ఉడికించుకోవటానికి ఒక గ్లాసుడు అంటే నూట యాభై ఎంఎల్ వరకు కూడా చిక్కని మజ్జిగ తీసుకుంటున్నాము. ఇవి పుల్లగా ఉంటే కాకరకాయ వేపుడు ఇంకా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడినంతగా కల్లుప్పుని వేసుకుంటున్నాను. మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసేసుకోవాలి. అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. అలాగే మూత పెట్టేసేసుకొని ఈ ముక్కలన్నింటినీ కూడా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో ఈ విధంగా తీసి గరిటెతోటి కలుపుకోవాలి. మనం మజ్జిగతో ఉడికించుకుంటున్నాం కాబట్టి మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఈ మజ్జిగ అనేవి మనము పూర్తిగా ముక్కలు మునిగేంత వరకు కాకుండా సగం వరకే పోసాం కాబట్టి ఈ విధంగా మధ్య మధ్యలో గరిటెతోటి కలుపుకుంటూ ఉంటే అన్ని ముక్కలు కూడా సమానంగా ఉడుకుతాయి. అలాగే ఈ మజ్జిగ అంతా కూడా అడుగంటిపోయేంత వరకు ఈ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పుల్లటి మజ్జిగ లేనట్లయితే దీంట్లో కొంచెం అంటే ఒక రెమ్మ చింతపండు వేసుకున్నట్లయితే మనకి చక్కగా ఉంటాయి. చూడండి, నాకు పావు గంట తర్వాత ఈ విధంగా నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయి అడుగు వైపున అడుగు పట్టేస్తూ ఉన్నట్టుగా ఉంది. ఈ స్టేజీలో నేను స్టవ్ని ఆఫ్ చేసేసుకొని నీటిని వంపేసేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ ముక్కలు ఉడికాయో లేదో తెలియాలంటే మనకి ఈ రంగు చూస్తేనే అర్థమైపోతుందండి. చూడండి, నేను ఈ విధంగా ప్లేట్లోకి పరుచుకుంటున్నాను. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఎండలో పెడుతూ ఉంటారు. అయితే మనం వెంటనే చేసుకోవాలి కాబట్టి చల్లారిపోయిన తర్వాత కొంచెం ప్రెస్ చేస్తే ఏమైనా నీరు ఉన్నట్టయితే అవి బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దాని మీద మందపాటి కడాయిని పెట్టుకోండి. దాంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అది హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలను చిటపటలాడించుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు కూడా పచ్చిశనగపప్పు వేసుకొని ఒక ఎండుమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి బాగా ఎర్రగా వచ్చిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలను మనం వేయించుకునేటప్పుడు ముక్క అనేది చెదరకుండా చూసుకోవాలండి. అలాగే మనకి పూర్తిగా మెత్తగా ఉడికించుకున్న కాకరకాయ ముక్కలంతా కూడా చిదురైపోతూ ఉంటాయి. అలా కాకుండా కొంచెం గట్టిగా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకున్నట్లయితే ఆ వేడికి అవి ఇంకొంచెం మెత్తబడిపోతాయి. అలాంటి ముక్కల్ని మనం వేయించుకున్నప్పుడు మనకి ముక్కలు అనేవి చెదిరిపోకుండా ఉంటాయి. ఈ విధంగా ముక్కలు చక్కగా వేగిపోయి గలగల్లాడుతూ ఉంటాయండి. ఈ స్టేజీలో మనము ఈ ముక్కలన్నింటినీ కూడా బాండీలో వెడల్పుగా చేసుకోవాలి. అప్పుడు చూడండి, మనకి ఆయిల్ అంతా కూడా మధ్యలోకి వచ్చేస్తుంది. కాకరకాయ ముక్కలు కరెక్ట్గా కనుక వేగినట్లయితే మనకి ఆయిల్ అంతా కూడా వదిలేస్తూ ఉంటాయి. ఈ స్టేజిలో ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడువుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇలాగా ఉల్లిపాయల్ని మొదట్లో కాకుండా చివర్లో వేయించుకోవటం వల్ల కాకరకాయలు త్వరగా వేగిపోతాయి. అలాగే ఈ కాకరకాయల ఫ్లేవర్ అంతా కూడా ఉల్లిపాయలకు పడుతుంది. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలు బాగా మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇవి వేగడానికి ఇంకొంచెం టైం పడుతుంది. ఇప్పుడు కాకరకాయ వేపుడులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. ఆల్రెడీ మనం కాకరకాయ ముక్కలు ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నామండి, కాబట్టి చూసుకొని వేసుకోండి. వీటి రెండింటిని కూడా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి కారం పొడిని వేసుకోవాలి. మీరు దీన్ని ఇంకొక రకంగా కూడా చేసుకోవచ్చండి. అదేంటంటే కేవలం ఆయిల్ వేసుకొని ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా వేయించుకున్న తర్వాత పోపు వేసుకున్నా సరిపోతుందండి. ఇక ఫైనల్గా నేను మూడు టేబుల్ స్పూన్ల వరకు కూడా వెల్లుల్లి కారాన్ని వేసుకుంటున్నాను. అది వేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఒక నిమిషం పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వీటి మొత్తాన్ని కూడా కలుపుకోవాలండి. అప్పుడే మనకి కారం రుచి అనేది తెలుస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అమ్మమ్మ చేసేటటువంటి కాకరకాయ వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోతుంది. రసం పప్పుచారులకే కాదండి, ఉట్టిగా కూడా అన్నంలోకి కలుపుకొని తినేయచ్చు, అంత బాగుంటుంది. మరి మీరు కూడా ఈ కాకరకాయ వేపుడిని చేదు లేకుండా చేయాలంటే ఈ పద్ధతిలో చేసి చూడండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.